ఏఐని యూస్ చేసి మీ ఇమేజ్లోని బ్యాక్గ్రౌండ్ని రిమూవ్ చేసుకోవచ్చు, లేదంటే మీ అన్వాంటెడ్ ఆబ్జెక్ట్స్ని రిమూవ్ చేసుకోవచ్చు, ఒక ఇమేజ్ని అప్స్కేల్ చేసుకోవచ్చు. ఇలా మల్టిపుల్ వేస్గా ఉపయోగపడే ఒక AI టూల్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu.
మన A Telugu beginner course eleventh batch June తొమ్మిదో తారీఖున స్టార్ట్ అవుతుంది. మన ఏ తెలుగు కోర్సులో ప్రతి వారం డౌట్ సెషన్స్ తో పాటుగా రికార్డింగ్ క్లాస్ కూడా ఆఫర్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే మన ఏ తెలుగు కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. We are taking only limited seats, so late చేయకుండా రిజిస్టర్ చేసుకోండి.
సో వెబ్సైట్ పేరు చూసుకున్నట్టయితే ClipDrop డాట్ సిఓ అనమాట. ఫస్ట్ అయితే మీరు ClipDrop డాట్ సిఓలోకి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని సైన్ అప్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అందులోకి వెళ్ళిన తర్వాత మీ జీమెయిల్ ఐడితో కానివ్వండి, లేదంటే మీ ఈమెయిల్ ఐడితో కానీ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. వన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు టూల్స్ ఆప్షన్స్ అన్ని ఇక్కడ కనిపిస్తుంది చూడండి. Generative fill, universal resizer, Jasper A I, replace background, remove background, cleanup, uncrop, image upscaler, ఇలా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇందులో ఒక సిక్స్ టు సెవెన్ ఫీచర్స్ అనేవి మీకు రోజుకు ఒక ట్వంటీ వరకు మీరు యూస్ చేసుకునే ఆప్షన్ అయితే కల్పిస్తున్నారు. సో అలాంటి ఫీచర్స్ అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం జనరేటివ్ ఫిల్ అనే ఒక ఆప్షన్ చూద్దాం. సో జనరేటివ్ ఫిల్లో మీరు మీరు ఏదైనా ఒక ఇమేజ్ ఇచ్చి లేని దాన్ని మీరైతే క్రియేట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి మీరు ఎగ్జిస్టింగ్ ఒక శాంపుల్ ఇమేజ్ ఉంది, లేదంటే మీరు ఇమేజ్ కూడా అప్లోడ్ చేయొచ్చు. సో నేనైతే ఒక ఇమేజ్ని ఇన్పుట్కి ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకని నా ఫోల్డర్లోకి వెళ్ళి ఒక ఇమేజ్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇమేజ్లో మనం దేన్ని రీఇమాజిన్ చేస్తున్నాం, ఏదైతే ఇమేజ్ని మనం మార్చుకుందాం అనుకున్నా, ఏదైనా ఒక పార్ట్స్ని మనం మారుద్దాం అనుకుంటే దాన్ని ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఈ పార్ట్ని సెలెక్ట్ చేసుకుని, సో నేనేం చేశానంటే ఒక టైగర్ హెలికాప్టర్లో ఉందని ఒక ప్రాంప్ట్ అయితే ఇచ్చాను. సో నెక్స్ట్ జనరేట్ మీద క్లిక్ చేశాను. సో హెలికాప్టర్ టైగర్ అన్నట్టుగా హెలికాప్టర్ రెక్కలు వచ్చి టైగర్ ఇమేజ్ వచ్చింది. సో మీరు ఉన్న ఇమేజ్లో మీరు ఏమైనా చేంజెస్ చేద్దాం అనుకుంటే ఆ జనరేటివ్ ఫిల్ ఆప్షన్ యూస్ చేసి మీరు అయితే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ప్రీవియస్ కావాలంటే క్యాన్సిల్ మీదకి వస్తే ప్రీవియస్ కూడా వెళ్ళిపోతుంది. నేను ఇంకా బ్యాక్ వెళ్ళి ఆల్రెడీ ఉన్న కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీకు చూపిస్తాను. సో చూడండి, ముందు ఇమేజ్ ఒక ఇమేజ్ ఎలాగైతే, సో ఈ ఇమేజ్లో ఉన్న కల్జోడు రియల్ ఇమేజ్ని కల్జోడు పెట్టి యాడ్ చేయడం, కాన్సెప్ట్ అయ్యే ఒక ఇమేజ్. సో ఒరిజినల్ ఇమేజ్కి కొమ్ములు యాడ్ చేయడం, ఒక పాముకి కొమ్ములు యాడ్ చేయడం కానివ్వండి. సో ఒక పడవకి ఏమీ లేని పడవల్ని డాల్ఫిన్స్ యాడ్ చేయడం. సో ఇక్కడ మీరు ఈ పర్టికులర్ ప్రాంప్ట్స్ ఇచ్చి దీన్ని అయితే మార్చారనమాట. మీరు కావాలంటే దీన్ని క్లిక్ చేసి ఇదే ఇదే యూజ్ చేస్తే సేమ్ ఇదే ఇమేజ్ అయితే జనరేట్ అవుతాయి. సో యాక్చువల్గా యూనివర్సల్ రీసైజర్ అనే ఒక పర్టికులర్ ఫీచర్ అయితే మీరు ఫ్రీ ఆప్షన్లో అయితే లేదు, ఇది ప్రో ప్యాక్లోనే అందుబాటులో ఉందన్నమాట. బట్ ఏంటంటే మీరు ఏమైనా రీసైజ్ చేసుకోవడం కోసం అయితే ఈ పర్టికులర్ ఫీచర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. రీప్లేస్ బ్యాక్గ్రౌండ్ ఫీచర్ కూడా మీరు ప్రో ప్యాక్లోనే పెట్టారండి. రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని ఒక ఆప్షన్ ఉంది. నేను ఒక పిల్ ఇమేజ్ని ఇన్పుట్గా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత రిమూవ్ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేశాను. సో చూస్తే మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా రిమూవ్ చేసి కేవలం పిల్లి ఇమేజ్ మాత్రం ఇచ్చింది. కొంచెం ఇన్స్టాంట్గా ఫాస్ట్గానే జనరేట్ అయిపోయింది. వచ్చిన ఇమేజ్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే కేవలం పిల్లి వరకు మాత్రం మనకి ఇమేజ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. కేవలం పిల్లి ఫోటో మాత్రం వచ్చింది. అలా మీరు ఏమన్నా ఇమేజ్ సంబంధించిన బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేద్దాం అనుకుంటే ఆ ఇమేజ్ అయితే ఇవ్వచ్చు. ఇంకొక ఈ పర్టికులర్ షాప్ బాటిల్స్ లాగా ఉండే ఒక వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, రిమూవ్ బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేశాను. ఇలా మీకు బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక ఫీచర్ ఉందన్నమాట, సో మీరు ఏదైనా ఒక ఇమేజ్ ఇస్తే లేని దాన్ని జనరేట్ చేస్తున్నారు. ఉదాహరణకు ఒక హాఫ్ ఇమేజ్ వచ్చింది, దాన్ని కంప్లీట్గా జనరేట్ చేసుకోవడం కోసం అన్క్రాప్ అనే ఒక ఫీచర్ ఉంది. సో దీన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఒక ఇమేజ్ అయితే ఇన్పుట్గా ఇద్దాం. సో నేను హాఫ్ ఇమేజ్ అయితే ఇన్పుట్గా ఇచ్చి ఓపెన్ మీద క్లిక్ చేశాను. సో ఇది ఏ వేస్లో జనరేట్ అవ్వాలనేది ఇక్కడ మీకు ఆప్షన్ ఉంటుంది. సో నేను ఇక్కడ వరకు ఇదంతా జనరేట్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి సో దీన్ని యాజ్ it is ఈ డ్యూరేషన్లో పెట్టి నెక్స్ట్ మీద క్లిక్ చేశాను. బట్ ఇది కూడా మనకి అన్క్రాప్ ఫీచర్ కూడా వీళ్ళు ప్రో ప్యాక్లోనే ఇచ్చారన్నమాట. బై డిఫాల్ట్గా ఫ్రీగా యాక్సెస్ అయితే ఇవ్వట్లేదు. నెక్స్ట్ మనకి ఇమేజ్ అప్స్కేలర్ అనే ఒక ఫీచర్ కూడా ఉంది. ఇమేజ్ అప్స్కేలర్లో మీరు ఏదైనా ఒక ఇమేజ్ ఇస్తే దాన్ని సైజ్ అనేది మనం పెంచుకోవచ్చు అనమాట. సో నేను ఈ ల్యాప్టాప్ ఈ పీసీ సంబంధించిన ఇమేజ్ ఇన్పుట్గా ఇచ్చి టూ ఎక్స్ లో పెంచమని చెప్పి ఇచ్చాను. సో టూ ఎక్స్ లో పెట్టి అప్ స్కేల్ మీద క్లిక్ చేశాను. సో ఆ ఇమేజ్ కాస్త మనకు టూ ఎక్స్ లో అయితే జనరేట్ అయిపోయింది. ఓకే అనుకుంటే దీన్ని డౌన్లోడ్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా వేరే ఎగ్జాంపుల్స్ కూడా మీరు చూడొచ్చు. అలానే మనకి క్లీన్ అప్ అనే ఒక ఆప్షన్ ఉంది. క్లీన్ అప్ అంటే ఏంటంటే మీరు ఏదైనా ఒక ఇమేజ్ ఇచ్చి అందులో అన్వాంటెడ్ ఆబ్జెక్ట్స్ లా ఉంటే అదే ఆటోమేటిక్ గా క్లీన్ చేసేస్తుంది అనమాట. అగైన్ మళ్ళీ నేను ఏనుగు సంబంధించిన ఇమేజ్ ని సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు మనం. సో ఈ బ్రష్ ని సెలెక్ట్ చేసేసిన తర్వాత క్లీన్ మీద క్లిక్ చేయాలి. సో ఆ ఇమేజ్ అనేది ఆ పర్టికులర్ ఏదైతే మీరు క్లీన్ చేసారో ఆ ఆబ్జెక్ట్ అనేది రిమూవ్ అయిపోతుంది. సో క్లీన్ అప్ లో నేను ఇంకొక ఇమేజ్ కూడా ఇస్తున్నానండి. ఈసారి టెక్స్ట్ ఉన్నది ఇమేజ్ ఇన్పుట్ గా ఇచ్చాను. సో మీరు ఏదైతే సెలెక్ట్ చేద్దాం కాబట్టి బ్రష్ సైజ్ కూడా మీరు పెంచుకోవచ్చు. సో ఎక్కువ లెంత్ అంటే ఫాస్ట్ గా ఎక్కువ ఎక్కువ సైజ్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నేను ఈ పోర్షన్ ని రిమూవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో దాన్ని సెలెక్ట్ చేసుకుని క్లీన్ మీద క్లిక్ చేశాను. సో మొత్తం అదంతా పదాలంతా పోయి జస్ట్ ఆ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ మాత్రమే ఉంది. సో ఇవి యాక్చువల్ గా ఫ్రీగా మీరు యూస్ చేసుకున్న కొన్ని ఫీచర్స్ అనమాట. సో మీకు క్లియర్ గా చూపిస్తే చూడండి. ప్రైజింగ్ లోకి వెళ్తే ఫ్రీ ఆప్షన్ లో మీకు రోజుకి ఇరవై నాలుగు గంటలకి ఇరవై జనరేషన్స్ జనరేటివ్ ఫీల్డ్ జనరేట్ చేసుకోవచ్చు. బట్ అన్క్రాప్ ఆప్షన్ ఉండదు. బ్యాక్గ్రౌండ్ రిమూవల్ కూడా మొత్తం ట్వంటీ క్రెడిట్స్ ఉంటాయి. అలానే ఇమేజ్ అప్స్కేలర్ ట్వంటీ క్రెడిట్స్ ఉన్నాయి. క్లీన్ అప్ కి ట్వంటీ క్రెడిట్స్, రీలైట్ కి twenty credits, text remover fifty credits అయితే ఉన్నాయి. రీఇమాజిన్ ట్వంటీ క్రెడిట్స్ అయితే ఉన్నాయి అనమాట. మిగిలిన కావాలంటే మీరు ప్రో సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవాలి. అలానే మీకు టెక్స్ట్ రిమూవర్ అని చెప్పాను కదా, టెక్స్ట్ రిమూవర్ ఫీచర్ కూడా ఉంది. సో టెక్స్ట్ రిమూవర్ లోకి వెళ్ళి జస్ట్ మీకు ఇందాక సేమ్ ఇదే ఇమేజ్ డ్రీమ్ బిగ్ అనే ఒక ఇమేజ్ ఇన్పుట్ గా ఇచ్చాను. సో రిమూవ్ టెక్స్ట్ మీద క్లిక్ చేశాను. చూసారా, టెక్స్ట్ లాంటివి ఉంటే ఓన్లీ స్పెసిఫిక్ గా టెక్స్ట్ అయితే రిమూవ్ చేయగలదు ఈ ఫీచర్. అలానే రీలైట్ అనే ఒక ఫీచర్ కూడా ఉంది. ఇమేజ్ సంబంధించిన లైటింగ్ ని అడ్జస్ట్ చేస్తుంది అనమాట. చూసారా, లైటింగ్ అడ్జస్ట్ చేసినట్టుగా మీరు ఇంకొక నేను ఒక శాంపుల్ ఇమేజ్ అయితే ఇస్తున్నాను. ఈ ఇమేజ్ ఇచ్చి ఓపెన్ మీద క్లిక్ చేశాను. డౌన్ స్కేల్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేశాను. సో ఈ ఇమేజెస్ మల్టిపుల్ వర్షన్స్ జనరేట్ చేస్తుంది అనమాట ఇది. సో మీకు ఎలా కావాలనుకుంటే బై డిఫాల్ట్ గా ఎఫెక్ట్స్ అయితే యాడ్ చేస్తుంది. సో మీరు ఏది కావాలనుకుంటే స్పెసిఫిక్ గా నాకు ఈ ఈ టైప్ లో ఇమేజ్ కావాలనుకుంటే దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ClipDrop ఏఐ సంబంధించిన సమాచారం అండి. ఇప్పుడు లేటెస్ట్ AI tools కంటెంట్ కోసం AI tools Telugu channel subscribe చేసుకోండి.